చెప్పండి.
భారత్ మాతా కి భారత్ మాతా కి యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి
ఆరోగ్యం పొందండి. ఉండండి.
ఇదిగో ఈ ఎంఆర్ఓ పట్టుకుంటు. యోగా చేయండి, బాబు మీరు పరిగెట్టమాగంటారు నాయన.
ఆరోగ్యంగా ఉండండి. అక్కడ అక్కడ.
యోగా చేయండి,
ఆరోగ్యం పొందండి.
యోగా చేయండి.
ఆరోగ్యం పొందండి.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. మూడు సార్లు చెప్పండి, రెండు వాక్యాలు చెప్పండి. ఎవరు?
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
యోగా చేయండి,
ఆరోగ్యం పొందండి.
చెప్పు.
యోగా చేయండి, యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి.
ఆరోగ్యంగా ఉండండి.
ఆరోగ్యంగా ఉండండి.
భారత్ మాతాకు, భారత్ మాతాకు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
యోగా చెయ్యండి, అరే యోగా చెయ్యండి,
ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం పొందండి.
యోగా చేయండి అమ్మా.
ఆరోగ్యంగా ఉండండి అమ్మా.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
జై.
ప్రాణాహారం తినండి, ఆరోగ్యం పొందండి.
ఏంటది?
ప్రాణాహారం అండి, ప్రకృతి ఆహారం అండి, అమృతాహారం.
అమృతాహారం.
చెప్పండి.
అమృతాహారం తినండి.
అమృతాహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి.
యోగాకి మతం లేదు, రోగానికి మతం లేదు. యోగాకి మతం లేదు, యోగాకి మతం లేదు.
రోగానికి మతం లేదు. రోగానికి మతం లేదు.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
యోగా చెయ్య.
యోగా
యోగా చేయండి.
యోగా చేయండి చెప్పమ్మా, మేము ఆరోగ్యంగా ఉండాలి.
బాబ్జీ గారు.
ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి.
ఆయన ప్లాన్ ఆయన. యోగా చేయండి, అరే యోగా చేయండి భాయ్,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి.
ఆరోగ్యంగా ఉండండి.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
జై. జై.
సూర్య నమస్కారాలు ఆరోగ్యానికి శాసనాలు.
సూర్య నమస్కారాలు ఆరోగ్యానికి శాసనాలు.
సూర్య నమస్కారాలు, సూర్య నమస్కారాలు,
ఆరోగ్యానికి శాసనాలు.
సూర్య నమస్కారాలు.
ఆరోగ్యానికి శాసనాలు.
అమ్మా
ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే
మహాభాగ్యం
మహాభాగ్యం.
ఆరోగ్యమే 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 జోష్ ఉండాలంటే జోష్ యోగాకి రండి
యోగాతో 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 ఆరోగ్యంగా ఉండాలి. జోస్ యోగా యోగా చేయండి.
శాంతి కా శాంతి కావాలంటే శాంతి యోగా.
ఏడ చూసినా జోష్ జోష్
అన్ని దిక్కులో దొరుకుతాయి అన్ని
పవన్ కళ్యాణ్.
జోష్ యోగా.
ముందే చేస్తారు భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి.
సర్వే జన సర్వే జన అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి.
సుఖినో భవంతు. మనం అందులో మనం ఉండాలి.
నేను క్లాస్కి వచ్చేసి కింద కూర్చున్నాను
సార్ ఒకసారి మూర్తి సార్ రావాలి.
కూర్చోవాలి లేదంటే మదం మాస్తాడు ఎక్కడ వరకే అక్కడ వరకా ఆ- ఆ కార్నర్ వరకా?